హాయ్ అండి. ఇంట్లోని పనులు ఒక పని అనుకుంటే ఒకదానికి తోడు ఇంకోటి, ఒకదానికి తోడు ఇంకోటి, అలా 4 పనులు అనేది మనకి ఎక్కువగా అవుతుంటాయి కదండి. ఎన్ని రోజుల నుంచే అనుకున్న పనులు కొన్ని వాయిదా పడుతూ వస్తుంటాయి. అలాంటి పనులు చిటికలో ఇలా క్షణాల్లో మనం అనుకోకుండా కూడా అయిపోతుంటాయి. అలాంటి ఇన్సిడెంట్స్ ఇవాళ మీతో షేర్ చేస్తున్నాను. అంతేకాకుండా నా ఎన్నాళ్ళటి కలను బీరువా, ఇవాళ మా పాత బీరువా అండి, 20 సంవత్సరాల బీరువాను మీతో షేర్ చేస్తాను. హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఇంకా ఎర్లీ మార్నింగ్ కిచెన్ రూమ్లోకి వచ్చాను. ఇవాళ అయితే టేస్టీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఉప్మా పెసరట్టు. ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అయితే పెసరట్టు వచ్చేసి పెసరపప్పు బియ్యం కాకుండా మిల్లెట్స్తో పెసరట్టు అని చెప్పొచ్చండి. ఇదిగోండి ఇలా కొర్రలు అలాగనే పెసరపప్పు కలిపేసి ముందు రోజు నైట్ నీట్గా కడిగేసి నానబెట్టేశాను. ఇలా ట్రై చేయండి, వెయిట్ లాస్ వాళ్ళకు కూడా టేస్టీగా ఉంటుంది, అంతేకాకుండా హెల్త్కి మంచిదన్నమాట. ఇంకా పర్ఫెక్ట్ రేషియో వచ్చేసి 2 కప్పులు పెసరపప్పు తీసుకుంటే కనుక 1 కప్పు లేకుంటే 1.5 కప్పు వరకు మనం కొర్రలనే తీసుకోవచ్చండి. మిల్లెట్స్ ఏవైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొర్రలు తీసుకునేసి బాగా వాష్ చేసేసి ఇదిగోండి అడుగునున్నాయన్నమాట కొర్రలు. ఇలా బాగా నానితేనే మనం దోశ పోసినప్పుడు క్రిస్పీగా వస్తాయండి. మిల్లెట్స్ కదా, నానడానికి టైం తీసుకుంటుంది. ఇంకా పాలు వచ్చి ఫస్ట్ పాలు స్టవ్ మీద పెట్టేసి కాఫీ ప్రిపేర్ చేయాలి. అత్తయ్య అయితే బయట కూర్చొని ఉన్నారు. ఉదయాన్నే కాఫీ తాగుకుంటే మనం ఏ పని స్టార్ట్ చేయలేం కదండి, అంత కాఫీ అడిక్టెడ్. ఏం చేస్తాం మరి, తప్పదు కదా. ఇంకా ఫస్ట్ పాలు అయితే స్టవ్ మీద పెడుతున్నాను. పాలు బాగా కాగిన తర్వాత కాఫీ చేసామనుకోండి, కాఫీ టేస్ట్ వేరే లెవెల్గా ఉంటుంది కదండి. మీ అందరికీ తెలుసులేండి. ఏదో నేను ఇప్పుడు ఎలాగో పాలు కాంచుతూ మీతో మాట్లాడుతున్నాను. ఇంకా పాలు కాగిన తర్వాత అత్తయ్య నేను కాఫీ తాగిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేద్దామనేసి మళ్ళీ కిచెన్ రూమ్లోకి వచ్చేసి ఫస్ట్ అయితే పప్పుల చట్నీ ప్రిపేర్ చేద్దామని ఫస్ట్ కొన్ని పచ్చిమిర్చి ఇలా నీట్గా వాష్ చేసి బాండీలో వేస్తున్నానండి. హోటల్ స్టైల్ పప్పుల చట్నీ పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. ఇలా ఉప్మా పెసరట్లకైతేనేమి, నార్మల్ పెసరట్లకైనా కానీ తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. చాలా రోజులైంది కదండి ఈ మధ్య మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అనేది మీతో షేర్ చేయక, అలాగనే కిచెన్లో ఇలా పనులు చేసుకుంటూ కూడా, ఎందుకంటే ఉదయం హడావిడి హడావిడిగా అందరము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ అండి, ఎందుకంటే టెన్షన్ పడుతుంటాము. కొందరైతే పిల్లలు చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకు స్కూళ్ళకు లంచ్ బాక్సులు ప్రిపేర్ చేసి ఇవ్వాలి, తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి ఇవ్వాలి. ఎంత హడావిడి పనిలో ఉంటాం కదండి. ఒక సండే కానీ ఇలా ఉప్మా పెసరట్టు ప్రిపేర్ చేసి పిల్లలకు వేసి ఇవ్వండి, వాళ్ళ హెల్త్కి హెల్తీ, టేస్టీ టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకైతే పచ్చిమిర్చి అంత బాండిలో వేసాను కదా, కొంచెం నూనె వేసి ఇంకా మూత పెట్టేశానండి. అవి వేగే లోపల ఇక్కడ ముందుగానే పెసరపప్పు కొర్రలు నానబెట్టి పెట్టాను కదా, అవి మిక్సీకి వేద్దామనేసి ముందు రోజు నైట్ దగ్గర దగ్గర ఒక 3-4 సార్లు నీట్గా వాష్ చేశాను కానండి. కొర్రలను వేసాం కదా, కొంచెం వాటర్ అనేది కలర్ చేంజ్ అయ్యాయి అనమాట. మళ్ళీ 1-2 సార్లు నీట్గా వాష్ చేసేసి ఇప్పుడైతే మిక్సీకే వేస్తున్నాను. లేదంటే మనం గ్రైండర్ కూడా వేయచ్చు, కానీ ఇప్పుడు గ్రైండర్ మళ్ళీ ఏడ తీసి క్లీన్ చేయడము కడగడం కొంచెం ఇబ్బందిగా ఉంటుందిలే ఎందుకులే అనేసి ఇంకా మిక్సీకే వేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటే ఎంతమందికి ఇలా పెసరట్టు అనేది ఇష్టం అని తప్పకుండా కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే కనుక నేను 2 టైమ్స్కి ఒకటేసారి వేసి పెడతానండి. ఈవినింగ్ టీ టైమ్ స్నాక్స్గా కూడా పెసరట్టు అనేది తింటూ ఉంటారు మా పిల్లలు, మా వారు, మా అత్తకు కూడా ఇష్టము.
అందుకని ఫుల్గా కాకుండా హాఫ్ వరకు కొన్ని కొన్నిగా ఒక 3-4 బ్యాచెస్ లెక్క వేస్తానండి. కొంచెం ఎక్కువగానే వేసాను, మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టొచ్చు కదా అనేసి. కొంచెం అల్లం ముక్కలు కూడా వేసి మిక్సీకి వేస్తే టేస్ట్ బాగుంటుందండి పెసరట్టు. ఇంకా మిక్సీ జార్లో ముక్కాలు వంతు వరకు వేసి ఇదిగోండి అంత పిండి అంతా ఇలా మిక్సీకి వేసాను. ఇక్కడ అమ్ము, అత్తయ్య, మా వారు పక్కన నాతో మాట్లాడుతూ ఉన్నారనమాట. అందుకనేసి నేను అటువైపు చూస్తూ ఇటువైపు చూస్తూ అలా వీడియో షూట్ అనేది అమ్ము అక్కడ కూర్చునేసి వీడియో షూట్ చేస్తుంది. నేనైతే ఎదురుగా అమ్మ ఉంది కదా, అలా అమ్మతో మాట్లాడుతూ అటు సైడ్ ఏమో అత్తయ్య మా వారు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా పిండి అంతా మిక్సీకి వేసిన తర్వాత మిక్సీ జార్లు కూడా ఊరికే డిష్ వాషర్లో వేయడము అవి ప్లేస్ ఎక్కువగా తీసుకుంటుంది కదా అని ఎప్పటికప్పుడు అలా క్లీన్ చేస్తూ ఉంటానండి. మిక్సీ జార్లు కానీ ఏవైనా కానీ డిషెస్ ఉంటే కనుక ఏవైనా కానీ మనము ఇలా పెసరట్టు పిండి అయితేనేమి, ఇడ్లీ పిండి అయితేనేమి, దోశ పిండి అయితేనేమి ఏవైనా కానీ మనం ఫ్రిడ్జ్లో పెడుతున్నామంటే అందులో ఉప్పు అనేది వేయద్దండి. ఒకటికి 2 సార్లు ఇలా పిండిని బాగా మిక్స్ చేసుకునేసి మనం ఫ్రిడ్జ్లో ఎంత పిండి పెడుతున్నామో అంత మాత్రం పక్క తీసిన తర్వాత మనం ఇప్పటికి ఎంతవరకు యూజ్ చేస్తున్నామో దాంట్లో వరకు ఉప్పు వేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి పులవకుండా ఉంటుంది, అంతేకాకుండా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలాంటి స్టీల్ బాక్స్ తీసుకునేసి అందులో ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని పిండి తీస్తున్నాను. 2 టైమ్స్కి వేస్తానండి ఎప్పుడైనా కానీ ఇలా మిల్లెట్స్తో కనుక నేను పెసరట్టు ప్రిపేర్ చేస్తే. ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా మిగతా పిండిలో ఇప్పుడు ఉప్పు అనేది వేస్తున్నానండి. కొంచెం వంట సోడా తప్పకుండా వేయాలండి, ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా పెసరట్టు అనేది ప్రిపేర్ చేస్తున్నాం కదా, పిండి నేను పులవబెట్టలేదు కనుక ఖచ్చితంగా కొంచెమన్నా వంట సోడా వేయాలి. ఇప్పుడైతే వంట సోడా అది ఏమి వేయకుండా ఓన్లీ ఉప్పు ఒకటి వేసి మిక్స్ చేసి పక్కన పెట్టేశానండి. వంట సోడా మనం దోశ పోసేటప్పుడు మాత్రమే వెంటనే వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పల్లీలు పచ్చిమిర్చి వేగే అయితే బాండి అనేది పక్కన పెట్టేశాను. అవి చల్లారిన తర్వాత మిక్సీకి వేస్తాను చట్నీ అనేది. ఇంకా తర్వాత కొత్త పెన్నాలు తీసుకున్నానండి, దోశ పెన్నాలు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, నేను ఎక్కువగా దోశ అనేది చేస్తూ ఉంటాను. వారంలో దగ్గర దగ్గర 4-5 సార్లు మార్నింగ్ ఈవినింగ్ అలా దోశ అనేది పోస్తుంటాను. అలాంటప్పుడు దోశ పెన్నాలు నాకు మహా అంటే 7-8 నెలల కంటే ఎక్కువ రావండి ఏ దోశ పెన్నమైనా కానీ. ఎందుకంటే దోశ పెన్నాలు అంత థిక్నెస్గా ఇప్పుడు రావట్లేదు రెడీమేడ్ మనం తీసుకునేటివి. ఇంతకు ముందు కూడా నేను ఒకచోట దోశ పెన్నాలు తీసుకున్నాను, మీతో కూడా షేర్ చేశాను. ఏ దోశ పెన్నాలైనా కానీ మనం ఎక్కువగా యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే సెంటర్లో మాడిపోవడం అలా ఉంటాయి కదా, నాకు కూడా అదే ప్రాబ్లం ఉందన్నమాట. అందుకనేసి దోశ పెన్నాల కోసం చూస్తూ చూస్తూ ఉంటే యూట్యూబ్లోనే షార్ట్స్ చూశానండి. దేవి రామాచారి వ్లాగ్స్ అనేసి వాళ్ళకు ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. వాళ్ళు ఇలా దోశ పెనాలని తయారు చేపించేసి అమ్ముతూ ఉంటారు. వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళ ద్వారా నేను పర్చేజ్ చేశానండి. ఇలా పెన్నాలు తయారు చేయించుకునేసి మనం తీసుకున్నాం అనుకోండి, పెన్నాలు లైఫ్ వస్తాయండి. ఈ పెన్నము దగ్గర దగ్గర 4.5 కేజీ ఉంది. కాస్ట్ వచ్చేసి 1300 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అండి. ఇదేమి కొలాబరేషన్ వీడియో అయితే ఏం కాదండి, నేను సొంతంగా ఈ పెన్నం అయితే నేను పర్చేజ్ చేశాను. ఈ పెన్నం అయితే వాళ్ళు నాకు అభిమానంతో గిఫ్ట్గా సెండ్ చేశారండి. చిన్న పెన్నము అలాగనే పెద్ద పెన్నము అసలు ఎంత వెయిట్గా ఉన్నాయంటే అండి అంతే క్వాలిటీతో ఉన్నాయండి.
మీరు ఏమైనా తీసుకోవాలంటే వాళ్ళ నెంబర్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. కాంటాక్ట్ చేసి హ్యాపీగా మీరు పర్చేజ్ చేయొచ్చు. ఆల్రెడీ వాళ్ళు సీజనింగ్ చేసేసి మనకు వాళ్ళు యూజ్ చేసి పంపిస్తారు కనుక మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం వెంటనే దోశలు అనేది పోసుకోవచ్చండి. పెనానికి అంటుకోవడం కానీ ఏమీ ఉండదు. ఇదిగోండి సీజనింగ్ చేశారు. ఇదైతే పెద్ద పెన్నం అండి. థిక్నెస్ చూడండి, చాలా హెవీ వెయిట్గా ఉంది. మనము సంవత్సరాల తరబడి డైలీ యూజ్ చేసినా కూడా పెన్నము అడుగు మారడం కానీ సెంటర్లో పతలా కావడం కానీ అలా ఏం ఉండదండి. ఇదేమీ ప్రమోషనల్ వీడియో అయితే కాదండి. నాకు వాళ్ళ అభిమానంతో ఇదిగోండి ప్రేమతో ఈ చిన్న పెన్నం గిఫ్ట్గా పంపించారు. అంతేకాకుండా పెద్ద పెన్నం అయితే నేను తీసుకున్నాను. నేను తీసుకున్న పెన్నం వచ్చేసి 1300 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అంటండి. ఇంకా పెన్నంని అయితే నార్మల్గా మనం ఎలా వాష్ చేస్తామో అలాగనే వాష్ చేసి పక్కన పెట్టేశాను. అదే ఆరే లోపల ఇక్కడ చట్నీ కూడా రెడీ చేసేసి ఇంకా తాలింపు కూడా ఫస్ట్ కొంచెం బాండీలో వేసి తర్వాత మళ్ళీ సపరేట్గా సర్వింగ్ బౌల్లోకి వేసానండి. ఇలా తాలింపు చిటపట్లాడేటప్పుడు మనము చట్నీ అందు వేసామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. అమ్ము తాలింపు వేసింది కనుక కొంచెం జీలకర్ర ఆవాలు తక్కువే వేసిందండి, అందుకనేసి తక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకా పిండి చూడండి ఇలాగనే ఉండాలన్నమాట, మరీ ఎక్కువ నీళ్ళ లెక్క ఉండకూడదండి. ఇంకా పిండి రెడీగా ఉంది, చట్నీ రెడీగా ఉంది. ఇంకా ఫస్ట్ అయితే పెన్నం స్టవ్ మీద పెడుతున్నాను, ఎందుకంటే చాలా థిక్గా హెవీ వెయిట్గా ఉంది కనుక పెన్నం కొంచెం కాలడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది కదా. ఇలాంటి ఒక పెన్నం ఇంట్లో ఉన్నిందనుకోండి ఎన్ని దోశలైనా హ్యాపీగా ఈజీగా ఎంతమందికైనా పోయొచ్చు కదా, అలసట లేకుండా అనిపించింది నాకైతే మాత్రం. ఇంకా ఉప్మా అయితే ఇప్పుడు ప్రిపేర్ చేయలేదండి. ముందు రోజు నైటే ఉప్మా చేయమంటే ఉప్మా చేసినప్పుడు కొంచెం ఎక్కువగానే రవ్వ పోస్ట్ చేశాను. ఇంకా నెక్స్ట్ డేకు పెసరట్టు లేకుంటుంది కదా అనేసి మళ్ళీ మనం శ్రమ పడాల్సిన అవసరం ఉండదు కదా. ఒక దోశకు రెండు దోశలకు లేకుంటే మూడు దోశలకు మళ్ళీ ఉప్మా చేయాలంటే ఎట్లా అవుతుంది కదండి. ఇది ఒక బెస్ట్ టిప్ అండి. ఎప్పుడన్నా ఇలా ఉప్మా పెసరట్టు కావాలనుకున్నప్పుడు ముందు రోజు ఉప్మా చేసినప్పుడు కొంచెం, అంటే ముందు రోజు నైటేనండి, మార్నింగ్ చేసింది కదనమాట. నైట్ కూడా మేము టిఫిన్ తింటుంటాం కనుక నైట్ చేసినప్పుడు కొంచెం రవ్వ అనేది ఎక్కువ పోసి ఉప్మా చేసామనుకోండి, ఆ మిగిలిన ఉప్మాతో మనం ఉప్మా పెసరట్టు అనేది మార్నింగ్ చేయొచ్చు కదా. ఇంకా మీతో మాట్లాడుతుండగానే ఇదిగోండి దిష్టి దోశ అయితే పోసాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి ఆనియన్తో ఇదిగోండి ఇలా సీజనింగ్ చేసామనుకోండి దోశ అనేది అంటుకోకుండా వస్తుందండి. నెక్స్ట్ సెకండ్ దోశ పోస్తున్నాను. ఇలా ఉప్మా పెసరట్టు అనే కదండి, నార్మల్ పెసరట్లు కానీ కొంచెం జీలకర్ర అలాగనే ఆనియన్స్ కొన్ని పచ్చిమిర్చి వేసి దూరగా మనం కాల్చామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది కదా పెసరట్టు. ఇంకా నెక్స్ట్ దోశ కూడా ఇదిగోండి అంటుకోకుండా వచ్చేసింది. పెన్నం అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఎందుకంటే 6 నెలలకు 8 నెలలకు ఒకసారి మనం వేలు వేలు పెట్టేసి దోశ పెన్నాలు మార్చాలంటే కష్టంగా ఉంటుంది కదా. అందుకనేసి ఒకటేసారి, పైగా కాస్ట్ కూడా తక్కువ, కాస్ట్తో పోల్చుకుంటే క్వాలిటీ సూపర్గా ఉందండి. అఫోర్డబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. మీరు ఏమైనా తీసుకోవాలంటే నేను వాళ్ళ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెసరట్టు దోశ పోస్తున్నాను. ఫస్ట్ ఇలా దోశ పోసిన తర్వాత జీలకర్ర, తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసిన తర్వాత ఉప్మా వేస్తున్నాను.
ఇలాంటి ఒక్క ఉప్మా పెసరట్టు దోశ ఒక్కటి తింటే చాలండి, పేట్ ఫుల్, టేస్ట్ హెల్తీ కదా. తర్వాత పైన కొంచెంగా పప్పుల చట్నీ వేసాను. తర్వాత అంతా దోశకంతా ఇలా స్ప్రెడ్ చేసేసి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. బాగా క్రిస్పీగా, క్రంచీగా, చాలా టేస్టీగా ఉండే పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగనే ప్రిపేర్ చేస్తారని తప్పకుండా కామెంట్ చేయండి. చేయకుంటే నా లెక్క తప్పకుండా ట్రై చేయండి. ఇంకా <clears throat> ఎన్ని రోజుల నుంచో నా కల అనమాట. ఈ చూడండి, ఈ సోఫా వచ్చేసి ఇంట్లో మేము చేరినప్పుడు తయారు చేయించిన సోఫా అనమాట, బెడ్రూమ్ లేకనేసి. ఈ సోఫాలో ఎప్పుడు కూర్చునిందే లేదండి. అన్ని బట్టలు లేకుంటే దాని మీద చార్జర్లో, పేపర్లో, టవల్లో ఏవో ఒకటి అవి కూర్చుంటుంటాయి, కానీ మేము కూర్చునింది తక్కువ అనమాట. దాన్ని క్లీన్ చేయడానికే సరిపోతుంది. ఎప్పుడు నేను తీస్తూ ఉంటాను, దాని మీద పిల్లలు కానీ మా వారు కానీ వేస్తూ ఉంటారు చూడండి టవళ్ళు, తర్వాత ఇలా పేపర్లు, బుక్కులు, తర్వాత మా వారి టీ షర్టు, ఏ ఒకటి ఈ సోఫాలు మాత్రం ఉండనే ఉంటాయండి. అంతేగాని కూర్చునేది తక్కువ, దీని మీద అన్నీ వేసేదే ఎక్కువ. నేను అన్నీ తీయలేక నాకు తిప్పలు తిప్పలు కదనమాట. ఇంకా ఇది కాదు, ఈ సోఫా పక్క తీసేసి పైన పెంట్ హౌస్లో ఉందండి, అత్తయ్య వాళ్ళ పెంట్ హౌస్లో ఉంది పైన బీరువా. ఆ బీరువా తీసుకుందామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. కానీ ఈ సోఫా అనేది అసలు బయటికి వెళ్ళట్లేదండి. సోఫా బయటికి వెళ్ళట్లేదంటే బయటికి తీసుకెళ్ళేదానికి <clears throat> ఆ డోర్లోంచి రావట్లేదనమాట. దగ్గర దగ్గర 4 సంవత్సరాల క్రితము అసలు సోఫాలు తయారు చేసే వాళ్ళే వచ్చి తీసుకొని వచ్చి సెట్ చేశారండి. అప్పటి నుంచి మేము అనుకోలేదు కానీ తీయాలని ఈ మధ్య 3-4 నెలల నుంచి ట్రై చేస్తూనే ఉన్నాను అనమాట. తీద్దాము తీద్దాము కానీ అవి వీలు అవ్వట్లేదు. అందుకని ఇవాళ సోఫాలు తయారు చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళనే రమ్మని చెప్పాము. ఈ సోఫా ఎట్టి పరిస్థితిలో ఇవాళ తీసి ఇక్కడ బీరువా అనేది ఇప్పటికి ప్రస్తుతానికండి, తర్వాత ఒక సంవత్సరం కానీ అలా నేను కబోర్డ్లోకి బీరువా అనేది సెట్ చేసుకుంటాను. ప్రస్తుతానికి బీరువా అక్కడ పెడదామనేసి ఇంకా పైనుంచి బీరువా అయితే తెప్పించాను. ఇదిగోండి ఈ బీరువా 20 సంవత్సరాల క్రితం బీరువా అండి. అప్పట్లో ఇది 1600. ఎంత క్వాలిటీతో ఉందంటే డబల్ డోర్ బీరువా అని చెప్పొచ్చండి. ఇలా పైన 2 డోర్లు వచ్చింటాయి, అంతేకాకుండా కింద 2 డోర్లు వచ్చింటాయండి. ఇలా బీరువా తీసుకొని రావాలి కిందికి అనుకోబట్టి చాలా రోజులైంది కానండి, ఇటు సైడ్ పెట్టొచ్చో పెట్టకూడదో అనేసి కొంచెం డౌట్గా ఉండి మేము ఇల్లు కట్టేటప్పుడు వాస్తు వాళ్ళని అడిగాము. మళ్ళీ మొన్న అడిగామన్నమాట వాస్తు వాళ్ళ, ఇట్లా బీరువా పెట్టాలనుకుంటున్నాము కింద అని అడిగితే లక్షణంగా ఇలా తూర్పు ముఖం ఉండేటట్టుగా మనం పెట్టొచ్చు అని చెప్పారండి. అందుకనేసి ఇదిగోండి ఇలాగనే పెట్టేశాము. ఉత్తర ముఖం చూసేటట్టుగా అలాగనే తూర్పు ముఖం చూసేటట్టుగా బీరువాలు అనేది ఎప్పటికైనా ఇంట్లో ఉంచుకోవచ్చు అంటండి, అది మంచిదంట. ఇదిగోండి ఇంకా కొంచెంగా అక్కడ స్పేస్ ఉంది కదండి, ఆ లాస్ట్కు మళ్ళీ అటువైపు గోడ ఆనుకోకుండా కొంచెం స్పేస్ ఉండేటట్టుగా అక్కడ పెట్టచ్చు. ఈ సోఫాను తీసేసి సింగిల్ సోఫా అనేది ఏర్పాటు చేసుకోవచ్చు కదా అనేసి అనుకుంటున్నాను. చూడాలండి సోఫాలు తయారు చేసే వాళ్ళు వస్తే కానీ.
నా ఎన్నేళ్ళ కలను బీరువాలో పట్టు చీరలన్నీ చాలా ప్రాబ్లం అవుతుందండి. మొన్న కూడా మీతో షేర్ చేశాను కదా, పట్టు చీరలన్నీ ఇలా కొంచెం తడిచేసి ఎట్లా ప్రాబ్లం అయింది అనేసి. అందుకనేసి బీరువాలో అయితే సేఫ్ కదండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ రూమ్ అంతా చాలా నీట్గా ఉంది, బీరువా మొరటు అది ఇది అంటున్నారు. కానీ ఎంతైనా ఓల్డ్ is gold కదండి. నిదానంగా ఒక సంవత్సరానికి కానీ, ఇప్పుడైతే మేము ఎలాగో ఏమి ఇంటి పని పెట్టుకోదలుచుకోలేదు. ఏదైనా ఇంటి వర్క్ పెట్టుకున్నప్పుడు అలా సోఫాని కాదు, సోఫాని కాదు, బీరువాను కబోర్డ్లోకి పెట్టేటట్టుగా అరేంజ్ చేసుకుందాము అనుకుంటున్నాము. ఇంకా తర్వాత హాల్లో సోఫాలను మీరు అప్పుడప్పుడు చూసే ఉంటారు కదండి. సోఫాలు అడుగన్నీ పోయాయండి. ఈ సోఫాలు ఉన్నాయి కదండి, ఈ సోఫాలన్నీ మేము ఇల్లు కట్టించినప్పుడు దగ్గర దగ్గర 5 సంవత్సరాల పైనే ఉంటుందండి. ఇల్లు కట్టించినప్పుడు తిరుపతికి వెళ్ళేసి తిరుపతిలో మా వారి ఫ్రెండ్ ద్వారా మేము ఈ సోఫాలన్నీ తయారు చేయించామండి. సోఫాలు అయితే రెడీమేడ్ కాదనమాట. సోఫాలన్నీ మేము 1,20,000 1,30,000 అయిందండి. దగ్గర చాలా సోఫాలు తయారు చేయించిందన్న తక్కువ పడింది, కానీ క్వాలిటీ చాలా బాగా తయారు చేశారు. కానీ ఇదిగోండి అడుగు వైపు అంతా ఇలా ఒక షీట్ టైపు అలా ఇచ్చారు, కానీ అదంతా చినిగిపోతూ అలా వస్తుందన్నమాట. ఎందుకంటే మనం కసు ఊడ్చేటప్పుడు పొరకని తగులుతుంది కదా, అదంతా పేలికలు పేలికలు లెక్క ఊడొస్తుంది. అందుకని అవన్నీ ఇప్పుడు నీట్గా అవన్నీ క్లాత్ కుట్టియచ్చు. అలాగని ఈ సోఫా కూడా బయటికి తీసుకెళ్తారు కదా అనేసి వాళ్ళ పనులు అయితే డబల్ పనులు అయ్యాయండి. దేనికి దానికి సోఫా అనేది సపరేట్ చేసేసారు. ఎందుకంటే ఈ రూమ్లోంచి సోఫా అనేది బయటికి వెళ్ళట్లేదు అనమాట. అప్పుడు వాళ్ళు కూడా ఇలాగనే తీసుకొని వచ్చేసి సెట్ చేసినట్టున్నారండి. ఇంకా పైన హాల్లో పెట్టించాము ఈ సోఫాని. ఇదిగోండి ఈ సోఫాలు అన్నిటికీ పోలేదు, కానీ ఒక 3-4 సోఫాలకు అన్నిటికీ అలాగనే ఇదిగో కిందంతా గమ్ము పోయినట్టుగా అలా వచ్చింది. అంతా పేలికలు పేలికలు అలా అవుతుంది. కసు ఊడ్చాలన్నా ఇబ్బందిగా ఉందండి. ఇది ఒక టైప్ ఆఫ్ షీట్ లెక్క అలా ఉందన్నమాట. ఇంక ఇప్పుడు ప్రతి ఒక్క సోఫాను అన్నిటికీ అదంతా తీసేసి ఒక క్లాత్ వేయించామనుకోండి, ఇంకా సోఫాలో ఎన్ని రోజులు ఉన్న లైఫ్ వస్తాయని దిండు కవర్లు అన్నీ పక్కన వేసేసి, దిండు కవర్లు కాదు అవే పిల్లోస్ అన్నీ పక్కన వేసేసి, సోఫా కవర్లన్నీ పక్కన వేసేసి, ఇదిగోండి ఈ క్లాత్ మేము ఎంచుకున్నాము, అదే చూపిస్తున్నాను అనమాట. మీరు ఎవరైనా సోఫాలు తయారు చేయించుకొని తీసుకోవాలనుకున్నా, లేకుంటే కనుక రెడీమేడ్ సోఫాలు తీసుకోవాలనుకున్నా ఒకసారి అడుగు వైపు చెక్ చేయండి. మేము తయారు చేసుకున్న సోఫాలు అయినా కానీ క్వాలిటీ అంతా చాలా బాగుంది అన్నారండి. ఇదిగోండి సోఫాలు తయారు చేసే వాళ్ళు వచ్చారు కదా, క్వాలిటీ అంతా చాలా బాగుంది, కానీ అడుగున వేసిన షీట్ ఒకటి నార్మల్ షీట్ అనేది వేశారని చెప్పారు. అందుకని మీరు సోఫాలు తీసుకునేటప్పుడు ఓన్లీ పైన అలా చూడకుండా అడుగున ఏ షీట్ వేశారు, ఇది క్లాత్ ఉంటుందా, నిలబడుతుందా, లేకుంటే కనుక మళ్ళీ 2-3 సంవత్సరాలకు ఒకసారి చేంజ్ చేయాల్సి వస్తుందా అని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇదంతా చూడండి.
సోఫాలు అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయండి. తిరుపతిలో తీసుకున్నాము. నేను, మా వారు, అమ్ము కూడా వచ్చింది అనుకుంటున్నాను. తిరుపతికి వెళ్ళేసి అక్కడ మేమే సెలెక్ట్ చేసుకునేసి ఇన్ని సోఫాలు కావాలి అని చెప్పి తీసుకున్నామండి. టోటల్గా మీరు హాల్లో చూసారు కదండి, ఎల్ షేప్ సోఫా ఒకటి, ఇటువైపు ఒక సోఫా ఉంది. మా బెడ్రూమ్లో సోఫా చూసారు కదండి, అలాంటి సోఫానే బాబు బెడ్రూమ్లో ఉంది. ఇంకా తర్వాత ఇంకొక సోఫా ఊరికి తీసుకెళ్ళాము. తర్వాత ఒక 3 సీటర్లు వచ్చాయి. చాలా సోఫాలే ఉన్నాయండి ఇంటికి లోపల. అవన్నీ కలిపి 1,30,000 1,40,000 అండి. ప్రైస్ అయితే తక్కువే పడ్డాయి. ఎప్పుడైనా కానీ రెడీమేడ్ సోఫాలు తీసుకోవద్దండి, తయారు చేయించుకోండి. సోఫాలు దగ్గర ఉండి తయారు చేయించుకున్నారనుకోండి, క్వాలిటీ చాలా బాగుంటాయి. తొందరగా మనము మళ్ళీ మార్చాల్సిన అవసరం అయితే రాదండి. మాకు ఇవి దగ్గర దగ్గర 20 సంవత్సరాలైనా ఇలాగనే వచ్చేటట్టే ఉన్నాయండి. ఎందుకంటే మనం క్లాత్స్ వేస్తుంటాము, మెయింటెనెన్స్ చాలా బాగా ఉంటుంది కనుక మనము మళ్ళీ మార్చాల్సిన అవసరం అయితే ఉండదండి. నేనైతే కనుక 20 రోజులకు నెలకు ఒకసారి ఈ సోఫా కవర్లు అన్నీ కూడా చేంజ్ చేస్తుంటాను కనుక సోఫాలు అయితే ఏమి ఇబ్బంది లేదండి. ఇంకా అన్నిటికీ ఇలా ఇదిగోండి క్లాత్ అంతా వేస్తున్నారు. పాపం పిల్లలు కూర్చోవడానికి కూడా లేదండి. ఇదిగోండి మెట్ల మీద కూర్చున్నారు చూడండి, అమ్మో విష్ణు ఇద్దరు. ఏమ్మా ఎక్కడ కూర్చున్నారంటే ఇంకెక్కడ కూర్చోవాలమ్మా, ఎక్కడ చూసినా కూడా డస్ట్ దుమ్ము అంతా ఉంది అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇద్దరిద్దరేనండి, బాగా నవ్వుతున్నంతసేపు బాగా నవ్వుతూ ఉంటారు. కానీ పోట్లాడిండ్రు అనుకోండి వాళ్ళకు మించిన రాక్షసులు లేరనిపిస్తారు. వాళ్ళిద్దరి మధ్యకి మనం వెళ్ళామనుకోండి మనము ఊరికే చెడ్డ అవుతాం అనమాట. మీ ఇంట్లో కూడా పిల్లలు అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంత బాగున్నప్పుడు మాత్రము ఒకరినంటే ఒకరికి కోపం వచ్చేస్తుంది. కొట్లాడినారనుకోండి వాళ్ళనిద్దరికీ మనము సమాధానం చెప్పలేమన్నమాట. కానీ ఇంట్లో ఇద్దరు ఇలాగనే ఉండాలి కదండి, అక్క తమ్ముడైనా అన్న చెల్లెళ్ళైనా. ఇప్పుడే కాదు, వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యాక కూడా ఇలాగనే ఉండాలి. అదే కదా తల్లిదండ్రులుగా మనం కోరుకునేది. ఎంత గోలగోల చేస్తుంటారో బాబోయ్. ఇదిగోండి సోఫాలకన్నిటికీ ఇలా క్లాత్ అయితే వేయించాము. ప్రతి ఒక్క సోఫాలకి నాబ్స్ అనేది మేమే ప్లాస్టిక్ వేయించామండి. ఇదిగోండి ఇలా, ఎందుకంటే స్టీల్ అయితే కనుక మనము జరిపేటప్పుడు అంత గీతలు పడతాయేమో బండల మీద అని చెప్పి ప్లాస్టిక్ వే బెస్ట్ కదా అనేసి అవే వేయించాము. ఇంకా అన్ని సోఫాలకి కలిపి కాస్ట్ ఎంత పడిందంటే అండి 7,000 తీసుకున్నారండి. ఇలా అంతా అడుగుల క్లాత్ వేసేదానికి క్లాత్ వాళ్ళే తీసుకుని వచ్చారు. ఇంకా సోఫాలన్నీ చూడండి డస్ట్ ఎంత పట్టాయో, ఈ షీట్స్ అన్నీ ఎక్కడెక్కడ అంతా దుమ్ము అంతా పట్టాయండి. అవన్నీ తీసేసి ఫుల్గా వ్యాక్యూమ్ క్లీన్ చేసేసి తర్వాత అంతా ఇదిలి చేసేసి ఇదిగోండి అలా పెట్టేశాను. ఇల్లంతా మాప్ కూడా పెట్టేశానండి, లేకుంటే చాలా డస్ట్ వచ్చిందండి.
మనం సోఫాలను కూడా 20 రోజులకోసారి, నెలకోసారి ఖచ్చితంగా వ్యాక్యూమ్ క్లీనర్తో వ్యాక్యూమ్ అన్నా చేయాలి. లేకుంటే ఇదిలి చేసి సోఫా కవర్లన్నా మారుస్తూ ఉండాలండి. టైం వచ్చేసి 6:30 అయింది. ఇంకా ఇప్పుడైతే కాదు, మళ్ళీ రేపు పొద్దున అన్ని సోఫాలను నీట్గా ఒక తడి క్లాత్ వేసి తుడిచేసి ఇంకా సెట్ చేయొచ్చు కదా అనేసి అలాగనే పెట్టేశానండి. ఇల్లంతా నీట్గా మాప్ పెట్టేశాను. మార్నింగ్ 11 o'clock నుంచేమో స్టార్ట్ చేస్తే అండి ఈవినింగ్ 5:30 అలా అయిందండి. తర్వాత నేనంతా ఇల్లంతా క్లీన్ చేసేసరికి 6:30 పైన అయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా అంతా సోఫాలన్నీ నీట్గా తుడిచేసేసి కవర్లు వేసి సోఫా కార్నర్కి అంతా ఇదిగోండి ఇలా డెకరేట్ చేశాను. వినాయకుని విగ్రహం ఉంటే వినాయకుని విగ్రహము, ఆర్టిఫిషియల్ ఇదిగోండి ఇలా ప్లాంట్స్ లెక్క ఫ్లవర్ అవి ఉంటే అవి పెట్టేశానండి, లీవ్స్. ఎంత నీట్గా కనిపిస్తుంది కదా. ఇంకా పైన ఇలా చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయి కదండి, అక్కడంతా కూడా నీట్గా తుడిపించేసానండి. ఎందుకంటే ఆ డస్ట్ అంతా కూడా సోఫాల మీద పడుతుంది కదా అనేసి సోఫాలన్నీ ఇదిగోండి కవర్లు మార్చి ఇలా నీట్గా అరేంజ్ చేసి పెట్టేశాను. ఇంకా టీపాయ్ పైన కూడా ఉన్న ఎక్స్ట్రా స్టఫ్ అంతా తీసేసి ఇంకా టీపాయ్ని కూడా నీట్గా తుడిచి పెట్టేశానండి. ఇటువైపు సోఫా కవర్ కూడా చేంజ్ చేశాను. ఇప్పుడు సోఫాలన్నీ ఫుల్ఫిల్గా నీట్గా కసు కొట్టేదానికి కూడా ఈజీగా ఉండేటట్టుగా లైఫ్ వచ్చేటట్టుగా 7,000 ఖర్చుతో రెడీ అయిపోయాయి. ఇంకా ధూపం కూడా వేసానండి. మంచి పాజిటివ్గా అనిపిస్తుంది కదండి, మైండ్ ప్లెజెంట్గా ఉంటుంది. అందుకనేసి మార్నింగ్ మార్నింగే ఇలా ధూపం అనేది వేస్తూ ఉంటాను. నాకు చాలా ఇష్టం అండి హాల్లో ఇలా మంచి ప్లెజెంట్గా సువాసన వస్తూ ఉంటే. అందుకనేసి ఇంట్లో పూజ అయిపోయిన వెంటనే ఇలా ధూపం అనేది వేస్తూ ఉంటాను హాల్లో కూడా. ఇదిగోండి ఉదయాన్నే ఇలా ఎండ ఇంట్లోకి వస్తుంది, మంచి పాజిటివ్ వైబ్స్ కూడా మన ఇంట్లోకి వస్తాయండి. ఇంకా తర్వాత బెడ్రూమ్లో చూడండి ఇలా చిన్నపాటి సోఫా కమ్ సీటర్ అని చెప్పొచ్చు, అమ్ము బెడ్రూమ్లో ఉండేదనమాట. అది తీసుకొచ్చి ఇలా మా బెడ్రూమ్లో వేసాము. ఇంకా తర్వాత బీరువా అయితే అక్కడనే ఉంది, బీరువాకు పెయింటింగ్ వేయించాలండి. తర్వాత పెయింటింగ్ వేయించిన తర్వాత నేను నా పట్టు చీరల్ని, నా శారీస్ని ఎలా ఆర్గనైజ్ చేశాను ఈ బీరువాలని తప్పకుండా ఒక వీడియో షేర్ చేస్తాను. బీరువా ఎలా ఉందని తప్పకుండా కామెంట్ చేయండి. 1600 పెట్టుకున్న 20 సంవత్సరాల క్రితం బీరువా. అదండి వాళ్ళ video. Tasty tasty healthy breakfast కొర్రలు అలాగే పెసరపప్పుతో పెసరట్టు. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.